Negative, positive, the cause. నెగిటివ్గా మాట్లాడటానికి కానీ పాజిటివ్గా మాట్లాడటానికి కానీ కారణం ఏంటి? Wait a minute programme వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, చాలాసార్లు మన అనుభవాలను బట్టి, మన పెంపకాన్ని బట్టి, మనము జీవితంలో ఎదుగుదలలో మనము ఎదుర్కొన్నటువంటి పరిస్థితులను బట్టి, పెరిగిన వాతావరణం బట్టి, స్కూలు పెంచిన విధానం బట్టి, ఇవన్నీ మన మీద ప్రభావం చూపిస్తాయి. పరిస్థితులు ప్రత్యేకంగా చూపిస్తాయి. మనం పెరిగిన వాతావరణంలో కానీ ఏదైనా సరే జీవితంలో మనము ఎన్నో పరిస్థితులు ఎదుర్కొంటాం. వస్తానన్నవారు రారు, ఇస్తానన్నవారు ఎవరు. చిన్నప్పటి నుండి మనకి ఈ అనుభవాలు వస్తూనే ఉంటాయి. మన తల్లిదండ్రులు కూడా నేను కొంటానంటారు కానీ కొనరు. ఆ పండుగ దినం వస్తే మన సిబ్లింగ్స్ కంటే మన తమ్ముడు, చెల్లి, లేకపోతే అన్నయ్య, అక్కకి అది వస్తువు ఏదో కొంటారు. నీకు వచ్చే సంవత్సరం కొంటానులే అమ్మా అని చెప్తారు. ఇంక మళ్ళీ కొనలేవు, కొనరు, కొనలేరు, మరి కొనరు. మొత్తానికి మనము పొందుకోలేము, వాళ్ళు మర్చిపోతారు అనుకుందాం. ఏదైనప్పటికీ ఈ భావము లేకపోతే ఈ అనుభవం బట్టి మనలో నాకు ఎవ్వరు, నేను అర్హురాలను కాదు అని భావం మనలో పెరుగుతుంది. దేవుని బిడ్డలారా, నేను పుట్టక ముందు మా నాన్నమ్మ నన్ను పెంచుకోవటానికి అడిగింది. ఎందుకంటే నేను గర్భంలో ఉన్నప్పుడు నా తల్లిదండ్రులు అబార్షన్ చేయించుకుందాం అనుకున్నారట. అయితే మా నాన్నమ్మ వద్దు, చెయ్యొద్దు, అలాగా నాకు ఇచ్చాడు, నేను పెంచుతానని చెప్పి నన్ను బాల్యతనము శిశువుగా ఉన్నప్పుడే తెచ్చేసుకుంది పెంచుకోవటానికి. కనుక నాకు తల్లిదండ్రులు ప్రేమ అనేది తెలియదు. నాన్నమ్మ ప్రేమ తెలుసు, అత్యధికంగా తెలుసు నాకు. కానీ సమ్మర్లో కానీ ఈ క్రిస్మస్ హాలిడేస్లో కానీ వింటర్ హాలిడేస్లో నేను మా నాన్నగారు అమ్మగారి దగ్గరికి వెళ్ళేవాడిని. అక్కడ మా చెల్లి తమ్ముడు కూడా ఉండేవారు. ప్రతి విషయంలో కూడా ఆ వ్యత్యాసం నాకు కనబడేది. ఎందుకంటే మా అమ్మగారు నన్ను పిలిచినప్పుడు మా తమ్ముడి పేరుతో పిలిచేది. నాకు అనేది ఒక పేరుంది, ఒక పెద్దోడా లేకపోతే బుజ్జోడా ఏదో ఒకటి ఉండాలి, అది ఏం లేదు, వాడి పేరుతో నన్ను పిలిచేవారు. అంతేకాకుండా నాకు ఏదైనా వచ్చాడు కదరా పాపం వాడికి ఏదన్నా చేయనివ్వరా అని ఆవిడ అలా సానుభూతితో ఏదన్నా తయారు చేస్తున్నా ఎప్పుడు వాడికే చేస్తాం అని చెప్పి వాడు గొడవ పెడుతుండేవాడు. మా చెల్లి కూడా మూతి ముఖం తిప్పుకుని ఉండేది. కనుక ఎప్పుడు కూడా I was the butt of jealousy, అంటే అసూయకి నేను గురైపోయాను. అయితే ఈ వ్యత్యాసంలో పెరుగుతున్నటువంటి ఆ బాలుడి పరిస్థితి ఆలోచించండి. ఎంత నెగిటివ్ థింకింగ్, నెగిటివ్ ఆలోచన. నేనంటే ఎవరికి ఇష్టం ఉండదన్నమాట.
అనేవి కాకుండా బాల్యతనంలో గర్భంలో ఉన్నప్పుడు వాళ్ళ తలంపు ఏంటంటే అబార్షన్ చేయించేయాలి అని మాట్లాడుకున్నారు. ఆ మాటలు గర్భాల్లో ఉన్నటువంటి శిశువులు వింటారు. తల్లిదండ్రులారా, మీరు మాట్లాడుకున్నటువంటి ఎన్నో మాటలు, మీ తిట్టులు, మీ బూతులు, మీ అమానుషమైనటువంటి ప్రవర్తనలు వాళ్ళు గ్రహించారు, వాళ్ళు విన్నారు. కనుక వారి మీద ఎంత ప్రభావం ఉంటుందో ఆలోచించండి. అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా రిజెక్ట్, రిజెక్ట్, ఎవరికి కూడా వద్దు, నువ్వు వెళ్ళిపో, నువ్వు డిస్మిస్డ్, నువ్వు రావద్దు. కనుక దేవుని బిడ్డలారా, నేను పెరిగిన వాతావరణంలో నెగిటివిటీ ఎక్కువైపోయింది. ఈ నెగిటివిటీని బట్టి నా పేరు ప్రఖ్యాతులు, ఈ బ్యాంకులో నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు నాకు నేను ఎదుర్కొన్నటువంటి పరిస్థితులను బట్టి నెగిటివిటీ ఎక్కువైంది. అందుకే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో దేవుని బిడ్డలారా రాయబడిన మాట ఏంటంటే, we also believe and therefore speak. అంటే మేము నమ్మిన దానిని బట్టి మేము మాట్లాడుతున్నాం. ఏంటది? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, ఇంగ్లీష్లో పదమూడో వచనం, we believe and therefore we speak. మేము దేని మీదైతే నమ్మకం పెట్టాం దానిని బట్టి మేము మాట్లాడుతున్నాం. అంటే నా జీవితం అంతా దేని మీద నడిచిందంటే నెగిటివ్ అనుభవాలు, నష్టాలు, కష్టాలు, తృణీకరణ, ఇలాంటి నెగిటివిటీ మీదే నేను పెరిగాను. కనుక నా నోటమ్మట వచ్చే మాటలు ఎలా ఉంటాయంటే, నా గతంలో ఉన్నటువంటి అనుభవం, నా బిలీఫ్ ఏంటంటే నేను చేత కాదు, నాకు రాదు, నేను పాస్ అవను, నేను వెళ్ళను, నేను ఉండలేను, నేను చేయలేను, నేను చదవలేను, ఇలాంటి వాటి మీద పెరిగిందనమాట. కనుక నా విశ్వాసం దేని మీద పెట్టానంటే నా నెగిటివ్ ఆలోచనలు, నా నెగిటివ్ అనుభవాలు, నా ఫెయిల్యూర్స్, వీటి మీద పెట్టాను. కనుక నా నోరు ఏం మాట్లాడుతుంది అంటే నెగిటివ్ మాటలే మాట్లాడుతుంది. దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసు దగ్గరకు వచ్చిన తర్వాత నా జీవితాన్ని తారుమారు చేసేసాడు ఆయన. అందుకే నువ్వు చేయగలవు, నేనున్నాను కదా, నీ ఫెయిల్యూర్ని నా మీద వేసుకున్నాను, నీవు వెళ్తావు, ఎందుకంటే నేను తీసుకువెళ్తాను. మరణించి నీ కొరకు మరణించి నీ చేతకానితను, నీ ఓటములు, నీ నష్టాలు, నీ కష్టాలు, నీ వ్యాధులు, ఇవన్నీ తీసుకెళ్ళి సిలువ మీద నేను మేకులతో కొట్టేశాను. నీవు నా దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగితే నీ జీవితాన్ని మారుస్తానని నాతో మాట్లాడిన దేవుడు. కనుక ప్రభా నన్ను క్షమించండి అని చెప్పిన వెంటనే నన్ను క్షమించారు, నా జీవితాన్ని తారుమారు చేసేసారు. యథార్థంగా చెప్తున్నానండి, అబద్ధాలు ఆడవలసిన పని నాకు లేదు. ఆ పరిస్థితిలో ఆ కొండ మీద ఆ రోజు నవంబర్ నాలుగో తారీఖు పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం యేసు ప్రభు వారు మాట్లాడిన తర్వాత ఆమేనని, నన్ను క్షమించు ప్రభు అని చెప్పిన తర్వాత ఆమేనని పైకి లేచి నిలవబడ్డానండి. ఎక్కడ లేని కాన్ఫిడెన్స్ వచ్చింది. ఈ లోకాన్ని నేను ఎదుర్కొంటాను, ఎవరు నన్ను ఏం చేయలేరు అని నేను కాన్ఫిడెన్స్తో కొండ దిగానండి. కాన్ఫిడెన్స్తో, ధైర్యంతో కొండ దిగాను. పరిస్థితులు ఎదుర్కొంటాను. అప్పటి వరకు పిరికి పందలాగా పారిపోయాను. ఒక సంవత్సరం బ్యాంకు నుండి పరారైపోయాను. ఎందుకంటే నెగిటివ్ ఆలోచనలు నాకు నాకు నన్ను నడిపించడం మొదలుపెట్టాయి. నెగిటివ్ ఆలోచనలు నాలో స్థిరపడిపోయాయి. కానీ యేసు ప్రభు వారు వాటినన్నింటినీ తారుమారు చేసేసారు. He he constructed new belief system in me. అంటే ఒక నూతనమైనటువంటి నమ్మిక నాలో ఆయన కట్టడం మొదలుపెట్టారు. ఈ కట్టటం, ఈ ఈ ఈ ఈ కట్టడి దేని మీద ఆధారపడ్డదంటే ఆయన రక్తం మీద. ఈ కట్టడి దేని మీద ఆధారపడ్డదంటే ఆయన సిలువ మీద. ఈ కట్టడి దేని మీద ఆధారపడ్డదంటే ఆయన త్యాగం మీద. కనుక నువ్వు కూడా నీ జీవితంలో మార్పు చెందబోతున్నావు దేవుని బిడ్డ. ఆయన మీద నీ జీవితాన్ని కట్టుకో. ఆయన దగ్గరికి వచ్చి క్షమాపణ అడుగు. ఆయన మీద నమ్మకం పెట్టు. నీ ఆలోచనలన్నీ మారిపోతాయి. అందుకే రిన్యూ your minds అని Bible చెప్తుంటుంది. అంటే నీ మనస్సుని నూతనపరచు. నూతన పరచుకోవలసినటువంటి విధానం ఏంటంటే క్షమాపణ అడిగితే ఆయన క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరు కలుగుంటారని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనంలో రాయబడిన మాట. May you have the mind of Christ. Jesus Christ వారి మనస్సు నువ్వు కూడా కలుగుందువు గాక. పరిశుద్ధుడా ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయం నాయన నీ బిడ్డలతో నువ్వు ముచ్చటించి వారి మనసులను మార్చమని ప్రార్థన చేస్తున్నాను. వారికి నీ మనస్సును నువ్వు దయచేసి వారి ఆలోచన సరళి, వారి ఆలోచన విధానం మార్చమని ప్రార్థన చేస్తూ యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.